రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు ఈ నెల తొమ్మిదో తేదీ నుంచి నిర్వహించాలని ప్రభుత్వం యోచిస్తోంది. పలు అంశాలు చర్చించేందుకు ఈ సమావేశాలు జరుపుతున్నట్లు సమాచారం. అసెంబ్లీ సమావేశాల నిర్వహణపై అధికారికంగా ప్రకటన వెలువడాల్సి ఉండగా ఎన్ని రోజులు సమావేశాలు నిర్వహిస్తారనేది ఈ నెల తొమ్మిదిన నిర్వహించే బీఏసీ సమావేశంలో నిర్ణయించనున్నారు. జనవరిలో సంక్రాంతి తర్వాత రైతు భరోసా వేస్తామని ఇప్పటికే సీఎం వెల్లడించారు. అందుకు సంబంధించిన విధి విధానాల రూపకల్పనపై ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘం ఇప్పటికే నివేదిక సిద్ధం చేసినట్లు తెలుస్తోంది. ఈ అంశాలను అసెంబ్లీలో చర్చించి రైతు భరోసా అర్హులైన రైతులకే దక్కేట్లు ముందుకు వెళ్లాలని ప్రభుత్వం యోచిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్న కులగణన సర్వే ద్వారా వచ్చే గణాంకాలను అసెంబ్లీలో పెట్టి చర్చించే అవకాశం ఉందని పార్టీ వర్గాలు తెలిపాయి. ఏ ఏ సామాజిక వర్గాలు ఎంత జనాభా అనేది ఈ సర్వే ద్వారా స్పష్టత వచ్చే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ అంశంపైన అసెంబ్లీలో చర్చించి ముందుకెళ్లాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది.